Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు క్యాప్టెన్ టాస్క్ సంబంధించిన ఒక టాస్క్ అయితే పెట్టడం జరుగుతుంది బిగ్ బాస్. ఆ టాస్క్ సంబంధించిన అన్నీ కూడా అయితే సర్దుతూ ఉంటారు కంటెస్టెంట్స్. అయితే ఇక్కడ నిఖిల్ అయితే ఇలా పెట్టాలి అలా పెట్టాలంటూ అక్కడ చూస్తూ వాళ్ళు చేసిన రాంగ్కి అయితే చెప్తూ ఉంటాడు నిఖిల్ ఇక్కడ వాళ్ళకి. అయితే ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో క్యాప్టెన్సీ టాస్క్ అయితే మొదలవుతుంది ఇంకా హౌస్లోని. అయితే ఇంకో వైపు అయితే తనుజ అయితే చాలా నీరసంగా డల్గా కూర్చొని ఉంటే అది చూసి అయితే కళ్యాణి అయితే ఇంకా తనుజ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని అడుగుతూ ఉంటాడు, ఏంటి తనుజ అలాగ ఉన్నావు, డల్గా ఉన్నావు, ఏంటి నీ ఫేస్ అది చాలా డల్గా కనిపిస్తుంది, ఏమైంది నాతో చెప్పు అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజని అడుగుతూ ఉంటాడు. అయితే తనుజ అయితే ఆ మాటలకి ఏమీ లేదు, నేను నార్మల్గా కూర్చున్నాను, లేదు చాలా డల్గా కనిపిస్తున్నావు అంటూ ఇక్కడ కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, నేను ప్రతి వారం క్యాప్టెన్సీ కోసం నేను ట్రై చేస్తున్నాను కదా, మరి ఈ వారం కూడా ఏమవుతుందో చూడాలి, మరి అందుకే నేను అదే ఆలోచిస్తున్నాను అంటూ ఇక్కడ తనుజ అయితే తన మనసులో మాట చెప్తూ షేర్ చేసుకుంటుంది కళ్యాణ్తో. ఇక కళ్యాణ్ అయితే నువ్వు పోటీ పడు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అవుతావు, ఎందుకు అవ్వు, నీ ప్రయత్నం పోదు, ఈసారి అవుతావు అంటూ ఇక తనకైతే సలహా ధైర్యం చెప్తూ ఉంటాడు కళ్యాణ్ తనుజకి. ఇంకా ఆ మాటలకి అయితే తనుజ అయితే వింటూ ఉంటుంది ఇంకా లైవ్లో. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ కంటెస్టెంట్స్ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.